అందరికీ నమస్కారం. ఈరోజు మేము గోరఖ్పూర్ వచ్చాం. ఉత్తరప్రదేశ్లో ఉన్న గోరఖ్పూరు ప్రసిద్ధి ఏంటంటే గోరఖనాథ్ అనేటువంటి ఒక సాధువు అనమాట. భారతదేశం అంతా కూడా తిరిగి హిందూ మత ప్రచారం చేశాడు పదకొండవ శతాబ్దంలోనే. పదకొండవ శతాబ్దం చేశాడు. ఇతను బాగా శివభక్తుడు అనమాట. ఈయన ప్రచారం వల్ల ఎందరో హిందువులు రక్షించబడ్డారు అనేటువంటి ఒక ఇది ఉంది. అలాగే సాంప్రదాయ నియమావళిని ఒకదాన్ని రూపొందించి స్వయంగా ఇతను కొంత సాంప్రదాయాల్ని తయారు చేశారు. ఆ సాంప్రదాయాలను అందరూ అనుసరించే విధంగానే ఈయన ఎంతగానో కృషి చేశారు. గోరఖ్పూర్లో ఉన్న పెద్ద సిటీల్లో ఇది ఒక సిటీ, పెద్ద సిటీ అనమాట. హిందూ మతానికి ప్రధానమైనటువంటి గురువుల్లో గోరఖనాథ్ ఒకడు. ఇక్కడ మకర సంక్రాంతి, ఆంధ్రప్రదేశ్లో మకర సంక్రాంతి టైంలో మనం ఎలాగైతే చాలా ఎక్కువ పూజలు చేస్తామో అదే టైంలో వీళ్ళకు కూడా బాగా ఆ పూజలు అవి జరిగితే సామాజిక కార్యక్రమాలు కూడా ఈయన ఎన్నో చేశారు. సామాజిక సాంస్కృతిక కేంద్రంగా విరజిల్లిందనమాట ఈ గోరఖనాథ టెంపుల్ అనేటువంటిది. ఇక్కడ దీంతో పాటుగా పక్కనే శివాలయం ఉంటుంది. శివ సాంప్రదాయాలే ఇక్కడ కొనసాగుతూ ఉంటాయి ఎక్కువగా. ఇక్కడ గోరఖనాథ మఠం అంటారు. అంటే మన షిరిడి ఇవన్నీ ఎలాగో ఇది కూడా సేమ్ అదే విధంగానే మన ప్రసిద్ధి చెందడం జరిగింది. ప్రపంచ నలు నలుమూల నుండి కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. చాలా పెద్ద సిటీ డెవలప్ అయిందంటే దానికి ఒక కారణం కూడా గోరఖనాథ్ మహాముని అని చెప్పొచ్చు మన చెప్పుకోవాలనుకుంటే. అంత గొప్ప సాంప్రదాయాల్ని కొనసాగించారు.
गोरखनाथ जो मंदिर है यह सनातनी यह मंदिर है और यह मच्छेंद्रनाथ मच्छेंद्रनाथ एक शिव के अवतार थे। उनके शिव शिष्य गुरु गोरखनाथ जी हैं, जो आज आप देख रहे हैं। यहाँ पर बड़े दूर दूर से लोग बाबा गोरखनाथ जी के दर्शन करने आते हैं। जो भी उनकी इच्छाएं होती हैं बाबा गोरखनाथ जी उसको पूरा करते हैं और उनके सिद्धांतों को देखते हुए तमाम देश विदेश हर जगह से लोग गोरखनाथ जी को जो है दर्शन करके अपना मनोकामना पूरा कराते हैं। यह सिद्ध पीठ है। गोरखनाथ जी भी शिव के अवतार हैं और अपरंपार महिमा है। किसी का कोई भी मनोकामना होता है ये नाथ जी पूरा करते हैं। इसलिए जो है ये स्थल आज माननीय जो हमारे महंत जी हैं योगी आदित्यनाथ महाराज जी, आज वो हमारे इस मठ पीठाधीश्वर महंत हैं और हम भी इस मंदिर में पुजारी हैं। योगी योगेंद्र नाथ मेरा नाम है।
ఈ దేవాలయం గురించి ఇప్పటి వరకు నేను కొన్ని విషయాలు తెలిసినవి చెప్పాను. అలాగే స్వామీజీ గారు ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఆ స్వామీజీ గారు కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇది దీని తాలూకా విశిష్టత కానీ సౌందర్యం కానీ చాలా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ వచ్చిన వారు టూరిస్టులకి, అంటే పిలిగ్రిమ్స్ అనాలి, టూరిస్టులు కాదు, పిలిగ్రిమ్స్కు ఆహ్లాగా ఆహ్లాదకరంగా ఉండడం కోసం బోట్ షికార్లని ఇలాంటివి కూడా ఏర్పాటు చేశారు. అలాగే క్యాంటీను, పూల మొక్కలు ఉంటాయి. బాగా సెక్యూరిటీ కూడా చాలా టైట్ అని చేసి ఉంటుంది. చాలా అంటే ఒక్కసారి జీవితంలో రావాల్సినటువంటి ప్రదేశాల్లో ఈ గోరఖ్నాథ్ టెంపుల్ కూడా ఒకటి అనమాట. ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళాలి. ఎందుకంటే అంత విశిష్టత దేవాలయం. ఇప్పుడు కాదు, ఇది పదకొండు వందల శతాబ్దం పదకొండో శతాబ్దానికి చెందినటువంటి దేవాలయం అనమాట. ఇది చాలా విశిష్టత ఉంది. ఎందుకు లేకుండా ఇంత పెద్ద ప్రాచుర్యం పొందదు. కాకపోతే వీటికి అడ్వర్టైజ్మెంట్లు లేవు. కొన్ని దేవాలయాలకైతే భారీగా అడ్వర్టైజ్మెంట్లు, గవర్నమెంట్ ఫండింగ్స్, బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ ఉండడం వల్ల షిరిడి లాంటి దేవాలయాలు బాగా ప్ర ఇచ్చింది. కానీ అంతకంటే పురాతనమైంది. అలాగే హిందూ మతానికి అయువు పట్టైనటువంటి దేవాలయాలు ఇవన్నీ కూడా హిందూ ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఎంతో కృషి చేసి ఎన్నో త్యాగాలు చేసినటువంటి స్వామీజీలు, గురువులు వీళ్ళంతా కూడా వీళ్ళే నిజమైన గురువులు. మిగతా వాళ్ళు కాదని కాదు, కానీ ఇక్కడ ప్రాముఖ్యత ఉన్నటువంటి గురువులు, చారిత్ర విశిష్టత ఉన్నటువంటి గురువులు అన్నమాట. అందువల్ల ఇలాంటి దేవాలయాన్ని ఖచ్చితంగా మనం ఒకసారైనా సరే దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము. గోరఖ్పూర్ అయిన తర్వాత మనం లుంబిని వెళ్తాం మేము. అయితే ఇక్కడ అనేక మంది గురువుల తాలూకా విగ్రహాలు కూడా పెట్టారు. మనకు ఎవరైతే హిందూ ధర్మాన్ని నిలబెట్టారో ఆ గురువుల తాలూకా విగ్రహాలన్నీ కూడా ఒక ప్రదేశంలో ఒక పొందుపరచడం జరిగింది. ఎందుకంటే ఆ విశేషం తెలుసుకోవాలి, ఎంతమంది సనాతన ధర్మం కోసం కష్టపడ్డారో, ఎన్ని త్యాగాలు చేశారో అనేటువంటి తెలియాలంటే ఈ ప్రాంతాలను సందర్శిస్తేనే, ఇక్కడ ఉన్న గురువుల్ని తాలూకా చూస్తే, మన పిల్లలకి చెప్తే నెక్స్ట్ తరానికి తెలుస్తుంది. లేకపోతే వివేకానంద స్వామి అంటే తెలీదు, రామకృష్ణ పరమహంస అంటే తెలీదు, గోరఖ్పూర్నాథ్ అంటే తెలీదు అంటే వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు ఉండవు. స్వస్థ గురువులు ఉంటారు, రామకృష్ణ పరమహంస వీళ్ళంతా కూడా గొప్ప గొప్ప గురువులు అనమాట. వీళ్ళ గురించి ఖచ్చితంగా పిల్లలకు తెలియజేశారు. తెలియజేయాల్సిన బాధ్యత ఎవరిదంటే ప్రధానంగా తల్లిదండ్రులది, తర్వాత గురువులది. జై.